తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు పరదేశమ్మ వీధిలోని దొమ్మేటి వసంతరాయలు క్రీమ్ కాంపౌండ్లో గల ఆనంద నిలయంలో ఆశ్రయం పొందుతున్న అనాథ బాలలు, మహిళలకు యానాంకు చెందిన తలాటం ప్రకాశ్రావు తన సతీమణి రాజమ్మని తల్లి వెంకటేశ్వరమ్మ జ్ఞాపకార్థం దుస్తులు, చీరలు, భోజనం అందించారు. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం తాళ్లరేవు క్రీమ్ కాంపౌండ్లో నిర్వహించిన సేవా కార్యక్రమంలో కవల కోటేశ్వరరావు, పబ్బినిడి యేసుబాబు, పెద్దిరెడ్డి బాబీ, కాట్రు పండు, ఆనంద నిలయం సిబ్బంది పాల్గొన్నారు. ముందుగా సంస్థను ఇంత సమర్థవంతంగా నిర్వహిస్తూ దొమ్మేటి శామ్యూల్ సాగర్ను దుస్సాలువతో సత్కరించారు. అనంతరం సేవా కార్యక్రమాలకు సహకరించి ప్రోత్సహిస్తున్న తలాటం ప్రకాశ్రావును అభినందించారు. స్థానికంగా ఉన్న చిన్నారులను చూసి ప్రకాశ్రావు చలించుకుపోయారు. తాను బ్రతికి ఉన్నంతకాలం ఇటువంటి వారికి తోడుగా ఉంటానన్నారు. అదేవిధంగా వీరికి తోడుగా ఆశ్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులకు తోడ్పాటు అందిస్తామని తెలిపారు.
అది అందుకని భగవంతుడి కింద చూసుకోవాలి మీరు ఎప్పుడు.
లోపల తిరిగిపోండి అలాగా రోడ్లో తిరిగి రైట్ సైడ్ తిరగాలి సార్.
మీరేం చెప్పండి, పిల్లలకి ఏం చెప్పండి.
అన్ని చోట్ల చూస్తున్నారు కాబట్టి బయట ఏమి లేని తల్లిదండ్రులు చేసిన పొరపాటుకి కొంతమంది అయితే ఆర్థికంగా పరిస్థితి బాగోక కొంతమంది చిదిగిపోవడం జరుగుతుంది. వారిని మనం సాటి మానవులుగా ఏ విధంగా సహాయం చేయాలన్నది ఈ చిన్నపిల్లలు ఇప్పుడున్న జనరేషన్లో ఎంత ఇబ్బంది పడుతున్నారో ఆర్థికంగా అన్నది తల్లిదండ్రులు చేసిన పొరపాటు కొంతమంది అయితే బయట ఆర్థిక పరిస్థితి బాగోక కొంతమంది ఇబ్బంది పడడం జరుగుతుంది. ఇలాంటి ఇబ్బంది పడ్డ పిల్లలు బయట ఎంతవరకు బయట ఇప్పుడు అన్నీ చూస్తున్నాం, చాలా వరకు రకరకాల అడ్డులోకి వెళ్ళి పాడైపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి బాగోక అందరూ కూడా తప్పుదోవ పడుతున్నారు. ఈ విధంగా తప్పుదోవ పడకూడదు. వీళ్ళు ఆర్థికంగా డెవలప్ అవ్వాలి అంటే వీళ్ళకి కావాల్సిన సదుపాయాలు అనగా ఉండడానికి ఒక హాస్టల్ లాంటిది, అలాగే తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు, అలాగే వీళ్ళు జీవితాంతం ఒకరి మీద మీరు గుర్తుపెట్టుకుని మీరు కూడా పక్కన ఉన్న ఎప్పుడు కూడా ఇబ్బందులు ఉన్న వాళ్ళని జీవితంలో అందరికీ కూడా సహాయం చేయాలి. మీరు ప్రధానంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే చదువు. ఈ చదువు లేకపోతే ప్రపంచంలో ఎవరు ఏమి చేయలేం. చదువుకుంటే మీరు ఒకరి మీద ఆధారపడక్కర్లేదు, ఇంకొకరికి మీరే ఉపాధి చూపించవచ్చు, మీరు కూడా జీవితంలో సెటిల్ అవ్వచ్చు.
ఈ మంచి బట్టలు, భోజనం ఏర్పాటు చేసినందుకు ప్రకాష్ రావు గారికి, వారి మిత్రులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. దేవుడు వారిని, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. Thank you sir. పత్రికా వారికి కూడా ధన్యవాదాలు.
మంచి ఆరోగ్యంతో మీ కొరకు జీవించినట్లు చేయండి. ఘనత, మహిమ, ప్రభావములు నీకే చెల్లిస్తూ క్రీస్తు నామములో ఆరోగ్యంతో మీ కొరకు జీవించినట్లు చేయండి. ఘనత, మహిమ, ప్రభావములు నీకే చెల్లిస్తూ క్రీస్తు నామములో.
మరి ఇక్కడ తాళ్ళరేవు పరదేశంపేటలోని డైరెక్టర్ గారు దొమ్మేటి వసంతరావు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సేవా కార్యక్రమాల్లో భాగంగా ఆనంద నిలయం అనేటువంటి అనాథ శరణాలయం పిల్లల్ని ప్రేమించి ఈరోజు తలాటం ప్రకాశ్రావు గారు వారి మిత్రులు అందరూ కూడా కలిసి పిల్లలకి ఈ రోజున నూతన సంవత్సర సందర్భంగా మరి ఇదివరకు స్వర్గస్థులైనటువంటి ప్రకాశ్రావు గారు ధర్మపత్ని శ్రీమతి తలాటం రాజామణి గారు, అలాగే తల్లి వెంకటేశ్వర గారి పేరు మీద వస్త్రదానం చేయడం జరిగిందండి.
రాజమ్మ,
అలాగే భోజనాలు కూడా ఏర్పాటు చేశారు పిల్లలకి. ఈ సేవా సంస్థల తరపున, మా తండ్రి గారు వసంతరావు గారి తరపున, ఇక్కడ స్టాఫ్ అందరి తరపున వీరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దేవుడు వీరిని దీవించి ఆశీర్వదించాలని మేమందరం కూడా ప్రార్థిస్తూ ఉన్నాం.
నేను ఎన్నో కార్యక్రమాలు చేశాను, కానీ ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమం చాలా ఆనందదాయకంగా అనిపించింది నా మనసుకి. సాగర్ గారి ఆధ్వర్యంలో ఇన్ని వందల మంది జీవించు చదువుతూ ఇక్కడ ఉన్న వాళ్ళకున్న ఫెసిలిటీసు, వాళ్ళకున్న సౌకర్యాలు ఎవరూ కల్పించలేదని చాలా చోట్ల చూశాను. అలాంటి ఇదిగా ఆయన కల్పించి వాళ్ళకి ఎన్నో రకాలుగా ప్రోత్సాహం చేస్తూ ఏ ఒక్క పిల్ల కూడా వెనకాల బోలు గాథలు ఉన్నాయి. ఆ పిల్లల వెనకాల ఆ గాథ ఇద్దరు ముగ్గురు చేత వినిపిస్తే హృదయ విదారకంగా ఉంది నా మనసు. ఇలాంటి పిల్లలకి ఎంత చేసినా కూడా చాలా పుణ్యం. ఇంతమందిని ఆదరిస్తూ ఒక ఇద్దరు పిల్లల్ని పోషించలేని పరిస్థితుల్లో ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నాయి. ఈ కాలంలో సాగర్ గారు భగవంతుడి రూపంలో వాళ్ళకి సహాయం చేస్తున్నారంటే ఇది నిజంగా హర్షించదగ్గ విషయం. ఆయన భగవంతుడి నూరేళ్ళు చల్లగా చూసి ఇంకా కొన్ని వేల మందిని ఆయన పైకి తీసుకురావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.